Eswararao Elisetti channel subscriber అందరికీ ధన్యవాదాలు, వ్యూవర్స్ కూడా ధన్యవాదాలు. బాగానే మనకి లైక్ చేస్తారు, సపోర్ట్ చేస్తున్నారు. మనం వరిసేను వేసేటప్పుడు గట్ల మీద బంతినారు వేయమని చెప్పాం కదా, గత వీడియోలో చెప్పాం. ఇదిగోండి ఆ బంతినారు మొక్క పువ్వులు కాస్తుంది. ఇది కొన్ని వైరస్ని ఇది లాక్కుంటుందండి. అగ్గి తెగులు, పొడ తెగులు, మానుపండు తెగులు, పాచి తెగులు అంటాం కదా, ఆ తెగులు మీద వచ్చిన వైరస్ని ఇది అటాక్ చేస్తుంది, పంట మీద లేకుండా, ఒత్తిడి లేకుండా. ఇక పువ్వులు కాస్తున్నాయండి, పసుపు పువ్వులు మొక్కలు. బంతి మొక్క వచ్చింది. ఈ 45 రోజులు ఉంది, ఇంకా 40 రోజులు ఉంది. 40 రోజులు ఇది కాపాడుతుంది కొంతవరకు, పూర్తిగా కాదు కొంతవరకు కాపాడుతుంది. మీరు గట్ల మీద వేయమని చెప్పారు. బంతి మొక్కలు ఇంకా పువ్వు రాలేదు, ఇది వస్తుంది, 2-3 రోజులు వస్తుంది ఫ్లవరింగ్. రెండు ఇంకా గట్ల మీద వేసినాయి. తులసి మొక్కలు కూడా గొడ్ల మీద ఉంటే పీకికండి. తులసి కూడా మనకి కాపాడుతుంది, మన పంటను కాపాడుతుంది, మన ఆరోగ్యం కాపాడుతుంది. పొలంలోకి వెళ్తేప్పుడల్లా 2 ఆకులు నోట్లో పెట్టుకుంటే మీ ఆరోగ్యం కూడా 60 రకాల తులసి మొక్క గురించి చెప్పాం, గతంలో చెప్పాం తులసి గురించి. 60 రకాల జ్వరాల గురించి కూడా ఇది మనల్ని కాపాడుతుంది, ఆరోగ్య ప్రొడక్షన్ తులసి. ఇదిగోండి బంతి మొక్క ఫ్లవరింగ్ వచ్చింది. ఇది పంటకి శ్రీరామ రక్ష. మన పురుగు మందులు అవి కొట్టకుండా ఇది కనీసం 40% ఇది కాపాడుతుందండి. మన వరి పొలం మీదకి వచ్చే బ్యాక్టీరియాని, వైరస్ని ఇది కాపాడుతుంది, రాకుండా అటాక్ చేసుకుంటుంది. ఉన్నారా? నాలుగైదు ఉన్నాయి. ఇదిగోండి మనం వేసిన బంతి పువ్వులు మొక్కలు ఫ్లవరింగ్ మొగ్గ వస్తుంది. ఇంకా ఒక 1 వీక్లో మొత్తం ఫ్లవరింగ్ వచ్చేస్తుంది పువ్వు. ఇంకా మనం వేసిన బంతినారు అన్నీ మొక్కలు వస్తున్నాయి ఇక్కడ గట్టు మీద. మీరు కూడా రైతులంతా పాటించండి. నెక్స్ట్ రబీ కన్నా ఖరీఫ్ ఎలాగ అయిపోయింది, నెక్స్ట్ రబీ పంట కన్నా పాటించండి. గట్ల మీద మొక్కలేయండి. All the best. రైతులందరూ మీరు క్షేమంగా ఉండాలి, మనం క్షేమంగా ఉండాలి, మన పొరుగు రైతులు క్షేమంగా ఉండాలి. ఇటువంటి సమాచారం మీకు చేరాలంటే మన ఛానల్ని మరింత సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ 1000 దగ్గరలో ఉన్నాం సబ్స్క్రైబర్లు, అది మీ చేతిలో ఉంటుంది. లైక్ చేయండి.